ఓం శాంతి. పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై మురళి ఉంది. అవ్యక్త్ బాప్దాదా రివైజ్ డేట్ ఏడో తారీఖు నాలుగవ నెల ఎనభై ఆరులో వినిపించారు బాబా. టైటిల్ ఉంది తపస్వి మూర్తి త్యాగమూర్తి విధాతయే విశ్వరాజ్యాధికారి. ఆత్మిక దీపము ఈరోజు తన ఆత్మిక దీపపు పురుగులను చూస్తున్నారు. ఆత్మిక దీపపు పురుగులన్నీ దీపముతో మిలనం చేసేందుకు నలువైపుల నుండి చేరుకున్నాయి. ఆత్మిక దీపపు పురుగుల ప్రేమ గురించి ఆత్మిక దీపానికి తెలుసు మరియు ఆత్మిక దీపపు పురుగులకు పిల్లలకు తెలుసు. పిల్లలందరి హృదయపూర్వకమైన స్నేహము ఆకర్షించి ఈ అలౌకిక మేళకు అందరినీ తీసుకువచ్చారు. ఈ అలౌకిక మేళ అలౌకిక పిల్లలకే తెలుసు మరియు బాబాకే తెలుసు. ప్రపంచం వారి కోసము ఈ మేళ గుప్తమైనది. మేము ఆత్మిక మేళకు వెళ్తున్నాము అని ఒకవేళ ఎవరికైనా చెప్తే వారికి ఏం అర్థమవుతుంది? ఈ మేళ సదాకాలముకు అతి సంపన్నులుగా తయారు చేసే మేళ. ఈ పరమాత్మ మేళ సర్వప్రాప్తి స్వరూపులుగా తయారు చేసేటువంటిది. బాప్ దాదా పిల్లలందరి ఉల్లాస ఉత్సాహాలను చూస్తున్నారు. ప్రతి ఒక్కరి మనస్సులో స్నేహసాగరుని అలలు ఎగిరి పడుతున్నాయి. దీనిని బాప్దాదా చూస్తున్నారు కూడా. మరియు లగనము విఘ్న వినాశకునిగా చేసి మధుబన్ నివాసిగా చేసింది అన్నది కూడా బాబాకి తెలుసు. అందరి యొక్క అన్ని విషయాలు స్నేహంలో సమాప్తమైపోయాయి. ఎవరు రెడీకి చెందిన రిహార్సల్స్ చేసి చూపించారు. ఎవరు రెడీగా అయిపోయారు కదా. స్వీట్ డ్రామా యొక్క ఈ స్వీట్ పాత్రను చూసి బాప్ దాదా మరియు బ్రాహ్మణ పిల్లలు హర్షిస్తూ ఉన్నారు. స్నేహము వలన అన్ని విషయాలు సహజంగా కూడా అనిపిస్తాయి మరియు ఇష్టమైనవిగా కూడా అనిపిస్తాయి. డ్రామా ఏదైతే తయారై ఉందో వాహ్ డ్రామా వాహ్, ఎన్నిసార్లు ఇలా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చారు? ట్రైన్లో వచ్చారా లేక రెక్కలు కట్టుకుని ఎగురుతూ వచ్చారా అని బాబా అడుగుతూ ఉన్నారు. ఎక్కడ మనస్సుంటే అక్కడ అసంభవము కూడా సంభవమైపోతుంది అని దీనినే అంటారు.
స్నేహ స్వరూపాన్నైతే చూపించారు. ఇప్పుడు ఇక ముందు ఏం చెయ్యాలి? ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అది శ్రేష్టమైనది మరియు శ్రేష్టంగానే ఉంటుంది. ఇప్పుడు సమయ ప్రమాణంగా సర్వస్నేహిలు, సర్వశ్రేష్ఠులు అయిన పిల్లల నుండి బాప్దాదా మరే ఇతర విశేషాన్ని కోరుకుంటారు? మామూలుగా కూడా పూర్తి సీజన్లో సమయం అనుసారంగా డైరెక్షన్స్ ఇస్తారు. ఇప్పుడు ఈ సూచనలను ప్రత్యక్ష రూపంలో చూసే సమయం వస్తుంది. స్నేహి ఆత్మలు, సహయోగి ఆత్మలు, సేవాదారి ఆత్మలు కూడా ఇప్పుడు మహా తపస్వి ఆత్మలుగా అవ్వండి. తమ సంఘటిత స్వరూపపు తపస్య యొక్క ఆత్మిక జ్వాల ద్వారా సర్వాత్మలకు దుఃఖము, అశాంతి నుండి ముక్తులుగా చేసే మహాకార్యమును చేసే సమయం ఇది. ఒకవైపు అన్యాయంగా రక్తపాతం జరిగే ఆట యొక్క అల ఎక్కువవుతుంది. ఆత్మలందరూ స్వయాన్ని నిరాధారులుగా అనుభవం చేస్తున్నారు. అటువంటి సమయంలో అందరికీ ఆధారం యొక్క అనుభూతిని చేయించేందుకు నిమిత్తమైన మహా తపస్వి ఆత్మలైన మీరే ఈ తపస్వి స్వరూపము ద్వారా నలువైపులా ఆత్మలకు ఆత్మిక మనశ్శాంతిని, ప్రశాంతతను అనుభవము చేయించాలి. మొత్తము విశ్వంలోని ఆత్మలు ప్రకృతితో, వాయుమండలముతో, మనుష్యాత్మలతో, తమ మానసిక బలహీనతలతో, తనువుతో అశాంతిగా ఉన్నారు. అటువంటి ఆత్మలకు సుఖము, ప్రశాంతతతో కూడిన స్థితిని ఒక్క క్షణము అనుభవము చేయించినా కూడా మీకు మనస్ఫూర్తిగా పదే పదే ధన్యవాదాలని తెలియచేస్తారు. వర్తమాన సమయంలో సంఘటిత రూపపు జ్వాలా స్వరూపపు ఆవశ్యకత ఉంది. ఇప్పుడు విధాత పిల్లలు విధాత స్వరూపంలో స్థితులై ప్రతి సమయము ఇస్తూ ఉండండి. అఖండ మహాలంగరును వేయండి. ఎందుకంటే రాయల్ భిక్షగాళ్ళు చాలామంది ఉన్నారు. కేవలము ధనము లేని వారే భిక్షగాళ్ళు కాదు, కానీ మనసు యొక్క భిక్షగాళ్ళు అనేక రకాలు ఉన్నారు.
అప్రాప్తి ఆత్మలు ప్రాప్తి యొక్క ఒక్క చుక్కకి కూడా దాహార్తులై ఉన్నారు. ఇలా చాలామంది ఉన్నారు. కనుక ఇప్పుడు సంఘటనలో విధాత యొక్క అలను వ్యాపింపచేయండి. ఖజానాలు వేటినైతే జమ చేసుకుని ఉన్నారో వాటిని మాస్టర్ విధాతలుగా అయ్యి ఎంతగా ఇస్తూ ఉంటారో అంతగా నిండుతూ ఉంటాయి. ఇప్పటి వరకు ఎంతో విన్నారు. ఇప్పుడు ఇక విన్న దానిని ప్రాక్టికల్గా చేసేటువంటి సమయం. తపస్వి మూర్తి అనగా తపస్య ద్వారా శాంతి యొక్క శక్తి కిరణాలు నలువైపులా వ్యాపిస్తున్నట్లుగా అనుభవములోకి రావటము. కేవలము స్వయం కోసము స్మృతి స్వరూపులుగా అయి శక్తిని తీసుకోవటము మరియు మిలనాన్ని జరుపుకోవటము అది వేరే సంగతి. కానీ తపస్వి స్వరూపము ఇతరులకు ఇచ్చే స్వరూపము. ఏ విధంగా సూర్యుడు ప్రపంచానికి ప్రకాశమును మరియు అనేక వినాశి ప్రాప్తులను అనుభూతి చేయిస్తాడో అలా మహా తపస్వి రూపము ద్వారా ప్రాప్తి కిరణాల అనుభూతిని చేయించండి. దీనికోసము ముందుగా మీ జమా ఖాతాను పెంచండి. స్మృతితో మరియు జ్ఞాన మననముతో స్వయాన్ని శ్రేష్టంగా చేసుకున్నాము, మాయాజీత్ విజయులుగా చేసుకున్నాము అని ఇలా అనుకోకూడదు. కేవలము దీనితో సంతోషపడిపోకూడదు. కానీ సర్వ ఖజానాలలో మొత్తం రోజంతటిలో ఎంతమంది కోసము విధాతలుగా అయ్యారు. ఖజానాలన్నింటినీ ప్రతిరోజు కార్యంలో వినియోగిస్తున్నారా, లేక కేవలము జమని చూసుకొని సంతోషపడిపోతున్నారా? సంతోషం యొక్క ఖజానా, శాంతి ఖజానా, శక్తుల ఖజానా, జ్ఞాన ఖజానా, గుణాల ఖజానా, సహయోగాన్నిచ్చే ఖజానాలను ఇప్పుడు ఎంత పంచారు అనగా ఎంత పెంచుకున్నారు అనేటువంటి చార్టును ఇప్పుడు పెట్టండి. దీని ద్వారా కామన్ చార్ట్ ఏదైతే పెడతారో అది స్వతహాగానే శ్రేష్టంగా అవుతుంది.
పరోపకారులుగా అయినట్లయితే స్వ ఉపకారులుగా స్వతహాగానే అయిపోతారు. ఇప్పుడు ఏ చార్టును పెట్టుకోవాలో అర్థమైందా? ఇది తపస్వి స్వరూపపు చార్ట్. విశ్వ కళ్యాణకారిగా అవ్వాలి. మరి ఎంతమంది కళ్యాణము చేశారు? లేక స్వకళ్యాణములోనే సమయమంతా గడిచిపోతుందా? స్వకళ్యాణమును చేసుకునే సమయం చాలా గడిచిపోయింది. ఇప్పుడు విధాతలుగా అయ్యే సమయం వచ్చింది. కనుక బాప్ దాదా మరలా సమయపు సూచననిస్తున్నారు. ఒకవేళ ఇప్పటి వరకు కూడా విధాతతనపు స్థితిని అనుభవము చెయ్యనట్లయితే అనేక జన్మలు విశ్వరాజ్యాధికారులుగా అయ్యేటువంటి పదమాపదమ భాగ్యాన్ని ప్రాప్తి చేసుకోలేరు. ఎందుకంటే విశ్వరాజన్ విశ్వం యొక్క తల్లి తండ్రి అనగా విధాత. మీ విధాతతనపు సంస్కారము అనేక జన్మలు ప్రాప్తిని చేయిస్తుంది. ఒకవేళ ఇప్పటి వరకు తీసుకునే సంస్కారము ఏదో ఒక రూపంలో ఉంది, నా పేరును తీసుకోవాలి, ప్రతిష్టను తీసుకోవాలి, లేక వేరే ఏ విధంగానైనా తీసుకునే సంస్కారము ఉన్నట్లయితే, అంటే వారిని మహిమ చేయాలి అంటూ ఇలాంటి సంస్కారము ఉన్నట్లయితే అది విధాతగా అవనివ్వదు. తపస్యా స్వరూపము అనగా తీసుకోవడము నుండి త్యాగమూర్తులు. ఈ హద్దులోని తీసుకోవడంలో త్యాగమూర్తులుగా తపస్వీమూర్తులుగా అవనివ్వదు. కనుక తపస్వీమూర్తి అనగా హద్దు కోరికల నుండి ఇచ్ఛా మాత్రం అవిద్యారూపము అనగా కోరిక అంటే ఏమిటో తెలియనటువంటి స్థితి. ఎవరైతే తీసుకోవాలన్న సంకల్పం చేస్తారో వారు అల్పకాలము కోసమైతే తీసుకుంటారు, కానీ సదాకాలము కోసము పోగొట్టుకుంటారు. కావున బాప్ దాదా పదే పదే ఈ విషయంలో సూచననిస్తున్నారు. తపస్వి రూపంలో విశేషంగా విఘ్న రూపంగా అయ్యేది ఈ అల్పకాలికమైన కోరిక. కనుక ఇప్పుడు విశేషమైన తపస్య యొక్క అభ్యాసమును చెయ్యాలి. సమానులుగా అయ్యే ఈ యొక్క రుజువుని చూపించాలి. స్నేహ రుజువునైతే చూపించారు, ఇదైతే సంతోషించే విషయము. ఇప్పుడు తపస్వి మూర్తులుగా అయ్యేటువంటి రుజువుని చూపించండి.
అర్థమైందా? వెరైటీ సంస్కారాలు ఉన్నా కూడా విధాతతనపు సంస్కారము ఇతర సంస్కారాలను అణిచివేస్తుంది. కనుక ఇప్పుడు ఈ సంస్కారమును ఇమర్జ్ చేసుకోండి. అర్థమైందా? మధుబనికి ఏ విధంగానైతే పరిగెత్తుకుంటూ వచ్చారో అలా తపస్వీ స్థితి యొక్క గమ్యం వైపుకు పరిగెత్తండి. అచ్చా, వచ్చారు, మంచిది. ఇప్పుడు వినాశనం జరగబోతుంది అన్నట్లుగా అందరూ పరుగులు పెట్టారు. ఏదైతే చేశారో, ఏదైతే జరిగిందో అదంతా బాప్ దాదాకు ప్రియమైనది. ఎందుకంటే పిల్లలు ప్రియమైన వారు. మేము వెళ్తున్నాము, కానీ ప్రతి ఒక్కరూ ఇదే ఆలోచించారు. కానీ ఇతరులు కూడా వస్తున్నారు అన్నదానిని ఆలోచించలేదు. సత్యమైన కుంభమేళా అయితే ఇక్కడ ఏర్పడింది. అందరూ అంతిమ మిలనము, అంతిమ మునకను వేసేందుకు వచ్చారు. ఇంతమంది వెళ్తున్నారు, మరి మిలనం యొక్క విధి ఎలా ఉంటుందో అని ఆలోచించారు. ఈ స్పృహ నుండి కూడా అతీతులైపోయారు. స్థానాన్ని చూడలేదు, రిజర్వేషన్ని చూడలేదు, రిజర్వేషన్ లభించడం లేదు అన్న ఈ సాకును ఇక ఎప్పుడూ చెప్పలేరు. డ్రామాలో ఇది కూడా ఒక రిహార్సల్ అయిపోయింది. సంగమ యుగంలో మీ రాజ్యము లేదు, స్వరాజ్యం ఉంది. కానీ ధరణి యొక్క రాజ్యమైతే లేదు. బాప్ దాదాకు స్వరథము లేదు, పరాయి రాజ్యము, పరాయి తనువు. కనుక సమయ ప్రమాణంగా నూతన విధిని ప్రారంభం చేసేందుకు ఈ సీజన్ అయింది. ఇక్కడైతే నీటిని గురించి కూడా ఆలోచిస్తూ ఉంటారు. అక్కడైతే జలపాతాలలో స్నానం చేస్తారు. ఎవరు ఎంతమంది వచ్చారో వారందరికీ బాప్ దాదా స్నేహానికి రెస్పాండ్గా స్నేహంతో స్వాగతిస్తారు. విశేషంగా ఫైనల్ పరీక్షకు ముందే ఏర్పాట్లను చేసుకునేందుకు ఇప్పుడు సమయాన్ని ఇచ్చారు. ఫైనల్ పరీక్షకు ముందు టైం ఇస్తారు కదా, సెలవులు ఇస్తారు కూడా. బాప్ దాదా అనేక నిగూఢమైన రహస్యాలతో ఈ విశేషమైన సమయాన్ని మీకు ఇస్తూ ఉన్నారు. కొన్ని రహస్యాలు గుప్తంగా, కొన్ని రహస్యాలు ప్రత్యక్షంగా ఉన్నాయి. కానీ విశేషంగా ప్రతి ఒక్కరూ సదా బిందువును పెట్టేందుకు ఎంతో అటెన్షన్ పెట్టాలి. అనగా గతం గతః అనే బిందువును పెట్టాలి. మరియు బిందువు స్థితిలో స్థితులై రాజ్యాధికారులై కార్యమును చెయ్యాలి.
సర్వ ఖజానాల బిందువు అందరి పట్ల విధాతలుగా అయ్యి సింధువుగా అయ్యి అందరినీ నిండుగా చేయాలి. కనుక బిందువు మరియు సింధువు ఈ రెండు విషయాలను విశేషంగా స్మృతిలో ఉంచుకొని శ్రేష్టమైన సర్టిఫికెట్ని తీసుకోవాలి. ఎల్లప్పుడూ శ్రేష్ఠ సంకల్పం యొక్క సఫలత ద్వారా ఉన్నతి చెందుతూ ఉండాలి. కనుక బిందువుగా అవ్వటము, సింధువుగా అవ్వటము ఇదే పిల్లలందరి కోసము వరదాత ఇచ్చే వరదానము. వరదానమును తీసుకునేందుకు పరిగెత్తారు కదా. వరదాత ఇచ్చే ఈ వరదానమును సదా స్మృతిలో ఉంచుకోవాలి. అచ్చా, నలువైపులా కల సర్వస్నేహి సహయోగి పిల్లలకు, సదా బాబా ఆజ్ఞను పాటించే ఆజ్ఞాకారి పిల్లలకు, సదా విశాల హృదయులు గొప్ప మనస్సుతో సర్వులకు ఖజానాలను పంచేవారు గొప్ప పుణ్యాత్మలైన పిల్లలకు, సదా బాబా సమానంగా అయ్యే ఉల్లాస ఉత్సాహాలతో ఎగిరే కలలో ఎగిరే పిల్లలకు విధాత వరదాత సర్వ ఖజానాల సింధువు అయిన బాప్ దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। ఓం శాంతి. అవ్యక్త్ బాప్ దాదాతో పార్టీల యొక్క మిలనము. మిమ్మల్ని మీరు పదమాపదం భాగ్యవంతులుగా అనుభవం చేస్తారా? ఎందుకంటే ఇచ్చే బాబా ఎంతగా ఇస్తారు అంటే ఒక జన్మ అయితే భాగ్యవంతులుగా అవుతారు, కానీ అనేక జన్మల వరకు ఈ అవినాశి భాగ్యము కొనసాగుతూ ఉంటుంది. ఇటువంటి అవినాశి భాగ్యమును ఎప్పుడూ కలలో కూడా ఊహించలేదు. అసంభవమని అనిపిస్తుంది కదా, కానీ ఇది సంభవం అయిపోయింది. మరి అటువంటి శ్రేష్ఠ ఆత్మలము అన్న సంతోషం ఉంటుందా మీకు? ఎప్పుడు ఎటువంటి పరిస్థితిలోనూ సంతోషం మాయమైపోదు కదా. ఎందుకంటే బాబా ద్వారా సంతోషపు ఖజానా ప్రతిరోజు లభిస్తుంది. ఏదైతే ప్రతిరోజు లభిస్తుందో అది పెరుగుతుంది కదా. ఎప్పుడూ సంతోషం తక్కువైపోజాలదు.
ఎందుకంటే సంతోషాల సాగరుని ద్వారా లభిస్తూనే ఉంటుంది, తరగనటువంటిది. ఎప్పుడూ ఏ విషయం గురించి చింతించేవారు కారు. ప్రాపర్టీ ఏమవుతుంది, పరివారం ఏమవుతుంది, ఈ చింత కూడా బాబాకి ఉండేది కాదు. సదా నిశ్చింతులు. పాత ప్రపంచం ఏమవుతుంది, పరివర్తనే అవుతుంది కదా. పాత ప్రపంచంలో ఎంత శ్రేష్టమైనా కానీ అన్నీ పాతవే కనుక నిశ్చింతగా అయిపోయారు బ్రహ్మాబాబా. ఈరోజు ఉన్నాయి, రేపు ఉంటాయో ఉండవో తెలియదు అన్న ఈ చింత కూడా వద్దు. ఏది జరుగుతుందో అది మంచే జరుగుతుంది. బ్రాహ్మణుల కోసము అంతా మంచిదే, చెడు అంటూ ఏదీ లేదు. మీరైతే ముందు నుండే చక్రవర్తులు, ఇప్పుడు కూడా చక్రవర్తులు, భవిష్యత్తులో కూడా చక్రవర్తులు. ఎప్పటికీ చక్రవర్తులైనప్పుడు నిశ్చింతగా అయిపోయారు. ఇటువంటి రాజ్యమును ఎవ్వరూ లాక్కోలేరు. తుపాకీతో ఎవ్వరూ రాజ్యాన్ని పోగొట్టలేరు. ఈ సంతోషము సదా ఉండాలి. మరియు ఇతరులకు కూడా ఇస్తూ వెళ్ళండి. ఇతరులను కూడా నిశ్చింత చక్రవర్తులుగా చేయండి. అచ్చా, సెకండ్ పాయింట్, సదా స్వయాన్ని బాబా స్మృతి అనే ఛత్రఛాయ క్రింద ఉండేటువంటి శ్రేష్ఠ ఆత్మలుగా అనుభవం చేస్తారా? ఈ స్మృతి ఛత్రఛాయ సర్వ విఘ్నాల నుండి సురక్షితంగా ఉంచుతుంది. ఎలాంటి విఘ్నము ఛత్రఛాయలో ఉండేవారి వద్దకు రాజాలదు. ఛత్రఛాయలో ఉండేవారు నిశ్చింత విజయులుగానే ఉంటారు. మరి మీరు అలా అయ్యారా? ఛత్రఛాయ నుండి ఒకవేళ సంకల్పం రూపీ పాదమునైనా కూడా బయట పెట్టారు అంటే ఇక మాయ యుద్ధం చేస్తుంది. ఏ విధమైన పరిస్థితి వచ్చినా ఛత్రఛాయలో ఉండేవారి కోసము అతి కష్టమైన విషయమైనా కానీ అది సహజమైపోతుంది. పర్వతం లాంటి విషయాలు దూది పించలాగా అనుభవం అవుతాయి. ఛత్రఛాయ యొక్క అద్భుతము ఇలాంటిది. మరి ఇటువంటి ఛత్రఛాయ లభిస్తే ఏం చెయ్యాలి? అల్పకాలికానికి చెందిన ఏ ఆకర్షణ అయినా కానీ బయటకు వెళ్ళారు అంటే ఇక మీ పని అయిపోయినట్లే. కనుక అల్పకాలికమైన ఆకర్షణను కూడా తెలుసుకున్నారు. ఈ ఆకర్షణ నుండి సదా దూరంగా ఉండాలి. హద్దు ప్రాప్తి అయితే ఈ ఒక్క జన్మలో సమాప్తమైపోతుంది.
అనంతమైన ప్రాప్తి సదా తోడుగా ఉంటుంది. కనుక అనంతమైన ప్రాప్తిని చేసుకునేవారు అనగా ఛత్రఛాయలో ఉండేటువంటి విశేష ఆత్మలు, సాధారణమైన వారు కారు. ఈ స్మృతి సదాకాలము కోసము శక్తిశాలిగా తయారు చేస్తుంది. అతి ప్రియమైన అల్లారు ముద్దు పిల్లలు ఎవరైతే ఉన్నారో వారు సదా ఛత్రఛాయలో ఉంటారు. స్మృతియే ఛత్రఛాయ. ఈ ఛత్రఛాయ నుండి సంకల్పం రూపీ పాదమునైనా కూడా బయట పెట్టారు అంటే మాయ వచ్చేస్తుంది. ఈ ఛత్రఛాయ మాయను ఎదుటకు రానివ్వదు. ఛత్రఛాయలోకి వచ్చేందుకు మాయకి శక్తి ఉండదు. వారు సదా మాయపై విజయులుగా అవుతారు. పిల్లలుగా అవటము అనగా ఛత్రఛాయలో ఉండడము. బాబా పిల్లలను ఎల్లప్పుడూ ఛత్రఛాయలో ఉంచుతారు. ఇది కూడా చాలా బాబా యొక్క ప్రేమయే. కనుక ఈ విశేష వరదానమును గుర్తుంచుకోవాలి. ప్రియమైన వారిగా అయ్యాము, ఛత్రఛాయ లభించింది. ఈ వరదానము సదా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. వీడుకోలు సమయము. అందరూ జాగరణ చేశారా? మీ భక్తులు జాగరణ చేస్తారు. మరి భక్తులకు నేర్పించేవారైతే ఇష్టదేవులుగానే ఉంటారు. ఎప్పుడైతే ఇక్కడ ఇష్టదేవులు జాగరణ చేస్తారో అప్పుడు భక్తులు మిమ్మల్ని కాపీ చేస్తారు. మరి అందరూ జాగరణ చేశారు అనగా తమ ఖాతాలో సంపాదనను జమ చేసుకున్నారు. నేటి ఈ రాత్రి సంపాదించుకునే సీజన్ యొక్క రాత్రి అయిపోయింది. సంపాదన సీజన్ ఉన్నప్పుడు సీజన్లో మేల్కొనే ఉండాల్సి వస్తుంది. మరి ఇది కూడా సంపాదన, సంపాదన చేసుకునే సీజన్ కనుక మేలుకోవటము అనగా సంపాదించటము. ప్రతి ఒక్కరూ తమ తమ యథాశక్తిగా జమ చేసుకున్నారు. మరియు జమ చేసుకున్న దీనిని మహాదానులుగా అయ్యి ఇతరులకు కూడా ఇస్తూ ఉంటారు. మరియు స్వయం కూడా అనేక జన్మలు తింటూ ఉంటారు. ఇప్పుడు పిల్లలందరికీ పరమాత్మ మేళ యొక్క గోల్డెన్ ఛాన్స్ యొక్క గోల్డెన్ మార్నింగ్ చెప్తున్నాము. మామూలుగా అయితే గోల్డెన్ నుండి కూడా డైమండ్ మార్నింగ్, స్వయం కూడా డైమండ్స్ మరియు మార్నింగ్ కూడా డైమండ్ మరియు జమ కూడా డైమండ్గానే చేస్తారు. కనుక అన్నీ డైమండ్లే. డైమండ్లు కనుక డైమండ్ మార్నింగ్ చెప్తున్నాము.
అచ్చా, వరదానము సంకల్పాలను కూడా సమాప్తము చేసి వ్యర్థ ఖాతాను సమాప్తము చేసే శ్రేష్ఠ సేవాదారీ భవ. విస్తారము ఎవరి ప్రతి సంకల్పము శక్తిశాలిగా ఉంటుందో వారే శ్రేష్టమైన సేవాదారులు. ఒక్క సంకల్పం కూడా ఎక్కడా వ్యర్థంగా పోకూడదు. ఎందుకంటే సేవాదారులు అనగా విశ్వ నాటక రంగంపై అభినయించేవారు. విశ్వమంతా మిమ్మల్ని కాపీ చేస్తుంది. ఒకవేళ మీరు ఒక్క సంకల్పమునైనా వ్యర్థం చేసినట్లయితే అది కేవలము మీ పట్లనే చేసినట్లు కాదు, కానీ అనేకులకు నిమిత్తమైనట్లు. కావున ఇప్పుడు వ్యర్థ ఖాతాను సమాప్తము చేసి శ్రేష్టమైన సేవాదారిగా అవ్వండి. స్లోగన్: సేవా వాయుమండలముతో పాటు అనంతమైన వైరాగ్య వృత్తితో కూడిన వాయుమండలమును తయారు చేయండి. ఓం శాంతి. ఈరోజు థర్డ్ సండే ఉంది మరియు ఈ సీజన్ యొక్క అవ్యక్త మిలనం యొక్క ఫస్ట్ రోజు ఉంది ఈరోజు. కావున ఉదయం నుండి సాయంత్రం వరకు కార్యవ్యవహారాలు నిర్వర్తిస్తూ మనస్సుతో మౌనాన్ని మరియు నోటి ద్వారా మౌనాన్ని పాటించాలి. బాబాతో అవ్యక్త మిలనం యొక్క అనుభూతిని పొందడం కోసము మనస వాచ కర్మన బాబా యొక్క శ్రీమతాన్ని అక్యురేట్గా పాటించాలి. అంతేకాకుండా ఇప్పటి వరకు ఏవైతే తెలుసో తెలియకో పొరపాట్లు జరిగాయో వాటి నుండి కూడా బాబాతో క్షమాపణ తీసుకొని ఇక నుండి అలాంటి పొరపాట్లు జరగకుండా ఉండేటువంటి సాధనను, పురుషార్థాన్ని చేస్తూ బాబాతో అవ్యక్త మిలనం యొక్క అనుభూతిని పొందడానికి సాయంకాలము బాబా యొక్క సేవా కేంద్రానికి తప్పకుండా వెళ్ళగలరు. మీ సేవా కేంద్రం యొక్క అక్కయ్యకి ఫోన్ చేసి మీ పరిస్థితుల అనుకూలంగా సేవా కేంద్రానికి వెళ్ళగలరు. బాబాతో మంచి అవ్యక్త మిలనం యొక్క అనుభూతిని పొందగలరు. అచ్చా, ఓం శాంతి.